Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं छेला, ये पूरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। सो और इसका एड्रेस कहाँ पर है और ये प्राइस क्या है आपको वीडियो एंड पर नज़र आएगा, उस पर आप देख के कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే పొట్టెల మేకపోతులన్నీ అమ్మేటివండి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో చూడండి, మీరు చాలామంది వీడియోస్ పంపించున్నారు, అది నాకు పని చేసుకోవడం ఇబ్బందిగా ఉంది. ఇలాగా మీరు 2 నిమిషాలు వీడియో పంపించి నీట్గా జీవం కనిపించేటట్టుగా మీ అడ్రస్ డీటెయిల్స్, ఆ జీవాల తాలూకా వివరాలు పంపిస్తేనే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. చాలా చెత్త చెత్తగా వీడియోస్ అనేటివి పంపించేస్తున్నారండి, అర్థం చేసుకుని నీట్గా పంపించండి. ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు ఈ మేకపోతులు అనేటివి మొత్తం ఒక 20 పోతులు అనేటివి ఉన్నాయండి. వీటి బరువు వచ్చేసి 23 నుంచి 27 కేజీల బరువుతోటి ఒక్కొక్క పోతు ఉంది అనేసి చెప్పినారు. టోటల్గా స్టాల్ ఫీడ్లో అంటే వీళ్ళ దగ్గరకు తీసుకుని వచ్చిన తర్వాత మేకలు పుట్టినటివే మొత్తం ఇవి. సో ఇంతకుముందు కూడా ఉన్నాయి, అమ్ముకుంటా వస్తూ ఉన్నారు. ఇప్పుడు 20 ఉన్నాయన్నమాట. సో 20 మేకపోతులు 23 నుంచి 27 కేజీల లైవ్ వెయిట్ తోటి ఒక్కొక్కటి ఉంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా అండి. తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా, తాల్పనూరు విలేజ్, రేవల్లి మండలం అండి. తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా రేవల్లి మండలం తల్పనూరు విలేజ్ నుంచి ఈ 20 పోతులు అనేవి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. కేజీ వచ్చేసి 400 రూపాయలుగా చెప్పినారండి. Total 20 numbers, live weight 25 kgs average 400 rupees per kg. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు.